Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే పల్లవి చేసిన పనికి చాలా కోపం తెచ్చుకుంటుంది. పైగా పల్లవి వెళ్తూ వెళ్తూ అవనితో, నా కడుపులో పెరుగుతున్న బిడ్డే ఈ ఇంటికి వారసుని చేస్తాను, అలాగే నిన్ను, నీ భర్తని, అలాగే నీ కూతుర్ని ఈ ఇంటి నుంచి మెడ పట్టుకుని బయటికి గెంటేలా చేస్తాను. ఈ ఇంటికి అలాగే ఈ ఆస్తికి నేను నా బిడ్డే వారసులం అని చెప్పి పల్లవి అయితే అవనితో ఛాలెంజ్ చేస్తుంది. ఇక అవని పల్లవి మాటలకి, చూడు పల్లవి, ఎన్ని రోజుల నుంచి నువ్వేం చేస్తున్నా సరే పోనీలే, చిన్నదానివి తెలుసుకుంటావులే అని చెప్పి వదిలేశాను. కానీ ఈరోజు నువ్వు ఇంట్లో జరగవలసిన చండీ హోమాన్ని జరగకుండా ఆపి ఇట్లా ఆనందపడుతున్నావు. పైగా కుటుంబాన్ని ముక్కలు చేస్తానంటున్నావు. నా గొంతులో ప్రాణం ఉండగా అట్లాంటిది జరగనివ్వను, ఈ కుటుంబాన్ని ముక్కలు కానివ్వను, చూస్తూ ఉండు అని చెప్పి పల్లవి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి నువ్వు చేసేది? నీ భర్త దగ్గర కనీసం నీ నమ్మకాన్నే కోల్పోయావు, ఇక నన్నేం చేస్తావు? చూడు, చూస్తూ ఉండు, ఈ ఇంటిని ముక్కలు చేస్తాను, నిన్ను నీ భర్తని ఈ ఇంటి నుంచి బయటికి తోసేస్తాను అని చెప్పి అవని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అభి అవనికి ఫోన్ చే పల్లవికి ఫోన్ చేస్తాడు. పల్లవి, ఈ అభిగాడేంటి ఇప్పుడు చేస్తున్నాడు అని చెప్పి ఇక పల్లవి, హలో అభి, ఏంటి ఇప్పుడు చేసావు అని అంటుంటే, చూడండి మేడం, మీరు చెప్పినట్టుగానే అక్షయ్ని అవనికి భరత్కి సంబంధం ఉందని గట్టిగా నమ్మేలా చేశాను. కానీ మీరు నాకు ఇస్తానన్న డబ్బులు ఎంతవరకు ఇవ్వలేదు. మీరు నాకు డబ్బులు వేస్తే బాగుంటుంది, లేకపోతే అని అంటూ ఉంటే దానికి పల్లవి, సారీ, కాస్త పనుల్లో పడి మర్చిపోయాను, ఇదిగో ఇప్పుడే నీ అకౌంట్కి నీకు ఇవ్వవలసిన దానికంటే ఎక్కువే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అని చెప్పి ఇక పల్లవి అయితే డబ్బుని భ అభి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తుంటుంది. ఇంతలో కమల్ అక్కడికి వచ్చి, పల్లవి ఎవరితో మాట్లాడుతున్నావు? పైగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తా అంటున్నావు, ఎవరబ్బా అని అడగడంతో ఒక్కసారిగా పల్లవి కంగారు పడుతూ కమల్ వైపు చూసి, అయ్యో అదేం లేదు కమల్ బావా, అన్నీ అలా అడుగుతావేంటి? నేనేం చేసినా నీకోసం, నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమే. నీ మీద నేను ఎంత ప్రేమ చూపిస్తున్నా ఆ ప్రేమే కనిపించలేదంటున్నావు. ఇప్పుడు నేనేం చేస్తున్నా అది ఏదో చేస్తున్నానంటుగా నన్ను అనుమానంగా చూస్తున్నావు. అయినా నువ్వెందుకు బయటికి వచ్చావు? నేనే వస్తాను కదా అని చెప్పి పల్లవి అయితే ఇక కమల్ని మాటల్లో పెట్టి తను అడిగిన ప్రశ్నని మర్చిపోయేలా చేస్తుంది. ఇక కమల్ కూడా తన మనసులో గురువుగారి శిష్యులు ఆ పూజ చేయడం వల్లే పల్లవి మళ్ళీ నాతో ప్రేమగా ఉంటుంది, ఇక మా ఇద్దరం సంతోషంగా ఉంటాం అని చెప్పి కమల్ అయితే తన మనసులో తెగ సంబరపడిపోతాడు. ఇంతలో అవని గ్లాస్తో పాలు తీసుకుని ఇక అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. అక్షయ్ వాక్ చేసుకుంటూ ఉండగా అవని, ఏవండి పాలు అని పాల గ్లాస్ని ఇవ్వబోతుంటే అక్షయ్ ఒక్కసారిగా, వద్దు, నాకేమీ ఇవ్వద్దని నీకింతకు ముందే చెప్పాను, నీ మొహం నాకు చూపించద్దని నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధుండదా? పదే పదే ఏదో ఒక వంక పెట్టుకుని నా ముందుకెందుకు వస్తున్నావు? వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి. నన్ను మోసం చేసావు, నిన్ను ఎంతగానో నమ్ముతున్నా నా కుటుంబాన్ని కూడా మోసం చేసావు. ఈరోజు గురువుగారి దగ్గర అమ్మ నాన్న ఎంతలాగా తలదించుకోవాల్సి వచ్చిందో నా కళ్ళారా చూశాను. అసలు అసలు ఎందుకు ఎందుకు నా మీద నా కుటుంబం మీద ఇలా పగబట్టావు అని చెప్పి అక్షయ్ అయితే ఇక అవనిని నిందిస్తూ ఉంటాడు. అవని, ఏవండి ఏం మాట్లాడుతున్నారు? నేను నేను మన కుటుంబం మీద పగ పెంచుకుంటున్నానా? అసలు అసలు ఏం మాట్లాడుతున్నారండి? నేనెందుకు నా కుటుంబం మీద పగ తీర్చుకుంటాను? ఈ ఇల్లు నా ఇల్లు, ఇందులో ఉన్నవాళ్ళు నా వాళ్ళు, మీరంతా నా కుటుంబం. మీరు లేకుండా నేనెలా బ్రతుకుతా అనుకుంటున్నారు? అట్లాంటి నేను పగ తీర్చుకోవడం ఏంటండి అని చెప్పి ఇంకా అవని మాట్లాడుతూ ఉంటే, షటప్, మళ్ళీ మరొక కట్టకథని అల్లుతున్నావా? మొన్న భరత్ గురించి నిలదీస్తే వాడు నా తమ్ముడని, నాకొక అమ్మ ఉందని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసావు. ఈరోజు ఈరోజు గురువుగారు పూజ చేసే టయానికి ఇంట్లో నెయ్యి లేదని చెప్పి బయటికి వెళ్ళి తిరిగి పూజ మొత్తం క్యాన్సిల్ అయిపోయిన తర్వాత ఇంట్లో నానా గొడవ జరిగిన తర్వాత నా మీద ఎవరో స్ప్రే చేశారు, స్పృహ కోల్పోయాను. మెలకు వచ్చి చూసేసరికి ఇదిగో ఈ టైం అయిందని చెప్పి మరొక కట్టకథని అల్లావు. ఇప్పుడు నా కుటుంబం మీద ఎనలేని ప్రేమని చూపిస్తున్నట్టు నటిస్తున్నావు. వద్దు వద్దు అవని, ఈ నటనని ఈ ప్రేమని నేను తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావటం లేదు.
నాకు నాకు నీ మోహం చూపించద్దు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని చాలా ఘోరాతి ఘోరంగానే అవమానించి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోమని కసురుకుంటాడు. అవని అయితే, ఏవండి నేను ఏ తప్పు చెయ్యలేదండి, నన్ను నమ్మండి, భరత్ నిజంగానే నా సొంత తమ్ముడు, నేను మీకు అబద్ధం చెప్పలేదండి అని అంటూ ఉంటే, సరే భరత్ నీ తమ్ముడైతే మరి భరత్ ఎక్కడా? అసలు భరత్ని తీసుకొచ్చి నిజం చెప్పిస్తా అన్నావు కదా, పైగా నీకొక అమ్మ కూడా ఉందని చెప్పావు కదా, ఎక్కడా ఎక్కడ మరి వాళ్ళని చూపించవే, వాళ్ళతో నిజాన్ని చెప్పించవే. ఎందుకంటే భరత్ నీకు తమ్ముడు కాదు కాబట్టి వాడికి నీకు ఉన్న సంబంధం ఎక్కడ అందరికీ తెలిసిపోతుందని వాణ్ణి బాగానే అజ్ఞాతంలో దాచిపెట్టావు అని చెప్పి ఇక పల్లవి అవనినైతే అక్షయ్ నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. ఏవండి వద్దు వద్దు ఆపండి, ఎన్ని రోజులు ఇన్ని రోజుల నుంచి మిమ్మల్ని దేవుళ్లాగా చూస్తున్నాను, ఒక్కసారిగా మీరిలా ఇలాంటి మాటలు మాట్లాడి నా దృష్టిలో రాక్షసుడిగా మారద్దు, వద్దు వద్దు. ఇప్పుడు భరత్ని మీ మీ ముందు నిలబెట్టాలి, అమ్మని మీకు చూపించాలి అంతే కదా అని అంటూ ఉంటే, అంతేకాదు నీకు భరత్కి ఎట్లాంటి సంబంధం లేదని సాక్ష్యాలతో ప్రూవ్ చేయాలి అని అంటుంటే, ఛీ ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు మీరు, మీరేనా ఇలా మాట్లాడుతుంది? భరత్కి నాకు ఉన్న బంధం అన్నా చెల్లెళ్ళ బంధం అని చెప్తున్నా, దానికి ఒక అక్రమ సంబంధం అని పేరు పెట్టి ఎంత నీచంగా మాట్లాడుతున్నారండి మీరు. మీరన్నట్టుగానే భరత్ని అమ్మని తీసుకొస్తాను, నాకు ఒక కుటుంబం ఉందని మీ అందరి దగ్గర ప్రూవ్ చేసుకుంటాను అని చెప్పి ఇక అవని అయితే తన కళ్ళ నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి బయటకైతే వెళ్తుంది. బయటికి వెళ్ళేసరికి పల్లవి అయితే అవనిని చూస్తూ ఒక రకంగా నవ్వుతుంది. ఇంతలో అవని పల్లవి దగ్గరకు వెళ్ళి, ఏంటి అలా చూస్తున్నావు, ఎందుకు నవ్వుతున్నావు అని అడగడంతో ఇక పల్లవి నవ్వుతూ, భరత్తో నీకున్న సంబంధం బావగారు చెప్తుంటే నాకు నవ్వు వస్తుంది, నాతో ఏం ఛాలెంజ్ చేశావు? భరత్ నా సొంత తమ్ముడు, కావాలంటే ఇంట్లో అందరికీ చెప్పు, ఏ రోజైనా నిజం చెప్పాలి కదా అని చెప్పి నా దగ్గర ఏదేదో మాట్లాడావు.
కానీ ఇప్పుడు నిజం తెలిసిన బావగారు నిన్ను నమ్మటం లేదు. చివరికి నీ తమ్ముడితోనే నీకు లేని సంబంధాన్ని అంటకడుతున్నాడు. అదే అదే చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. ఈ ఒక్కటి చాలదా నాకు నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించేయడానికి అని చెప్పి పల్లవి ఇక అవనిని రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది. ఇంకా అవని, పల్లవి ఏం మాట్లాడుతున్నావు? నీకు అంతా తెలుసు, కానీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే నాకెందుకో ఆయన మనసులో ఇట్లాంటి విషయాన్ని నింపింది నువ్వేనేమో అని నాకు అనుమానంగా ఉంది అని అంటుంటే, అయ్యో అక్క, నువ్వు ఇంతలాగా అడుగుతుంటే నేను చెప్పకుండా ఉంటానా? అవును, నువ్వు అనుమానమే నిజం. నువ్వనుకున్నట్టుగానే బావగారి మనసులో విషయాన్ని నింపింది నేనే నేనే ఇదంతా చేశాను. మరి నిజాన్ని బావగారి ముందు ప్రూవ్ చేసుకోవడానికి నీ తమ్ముడు భరత్ అలాగే మీ అమ్మ మీనాక్షి కావాలి కదా. మరి వాళ్ళని తీసుకొచ్చి బావగారి ముందు నిలబెట్టి నిజాన్ని చెప్పిస్తావా అని అడగడంతో, చెప్పిస్తాను, ఖచ్చితంగా చెప్పిస్తాను, దీంతోనైనా నీకు బుద్ధి వచ్చేలా చేస్తాను అని చెప్పి ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పల్లవి ఒక రకంగా నవ్వుతూ ఇక చక్రధర్కి కాల్ చేస్తుంది. డాడ్, మీరు నాకు ఒక సహాయం చేయాలి అని అనడంతో దానికి ఇక చక్రధర్ అయితే, చెప్పు బేబీ, నువ్వేం చెప్పినా సరే చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఏంటి, ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక ఇక్కడ జరిగిందంతా కూడా పల్లవి ఇక చక్రధర్కి చెప్తుంది. ఒక్కసారిగా చక్రధర్ అదంతా విన్న తర్వాత వెటకారంగా గట్టిగా నవ్వుతాడు. ఆ నవ్వుకి ఇంకా అవని, డాడ్, ఇట్లాంటి నవ్వు ఎప్పుడూ మనం ఇలానే నవ్వుకుంటూ ఉండాలి అంటే ఆ అవని వాళ్ళ అమ్మ తమ్ముడు అవనికి ఎట్టి పరిస్థితుల్లో కనిపించడానికి వీల్లేదు. వాళ్ళిద్దరూ అవని నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. కాదు కాదు, అసలు ఈ కంట్రీనే దాటిపోవాలి అని అంటూ ఉంటే ఆ మాటలకి చక్రధర్ తన మనసులో కంట్రీ కాదు, ఏకంగా భూమి మీదే లేకుండా చేసేశాను, ఇక నీకు నచ్చినట్టు చేసుకో అని చెప్పి తన మనసులో అనుకుంటాడు. ఇంతలో అవని, డాడ్, నేను ఇన్ని మాట్లాడుతుంటే మీరు ఒక్క మాట కూడా చెప్పరేంటి, మౌనంగా ఉంటారేంటి అని అడగడంతో, బేబీ, ఇప్పుడు ఆ అవని అమ్మ అలాగే తమ్ముడు అసలు అవనికి కనిపించకూడదు అంతే కదా, ఇక కనిపించరు, నీకు నచ్చినట్టు అవనితో ఒక ఆట ఆడుకో అని చెప్పడంతో డాడ్ నేను కాదు మీరే మీరే ఆటని మొదలు పెట్టాలి అని చెప్పి ఇక అవని అయితే పల్లవి అయితే చక్రధర్కి ఏదో చెప్తుంది. అదంతా విన్న తర్వాత చక్రధర్, వావ్, నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఈ చక్రధర్ ముద్దుల కూతురులా మాట్లాడావు. నువ్వు చెప్పింది వింటుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో. రేపొద్దున శివప్రసాద్ రాజేంద్ర ప్రసాద్ ఏం సమాధానం చెప్తాడో చూస్తాను అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే నవ్వుతూ కాల్ కట్ చేస్తాడు. తరువాత తను ఎవరైతే రౌడీలతో మీనాక్షిని అలాగే భరత్ని కిడ్నాప్ చేపించాడో వాళ్ళకైతే కాల్ చేస్తాడు. హలో రై, ఆ మీనాక్షి భరత్లని పైకి లేపమని చెప్పాను. నేను చెప్పిందేం చేశారు? ఆ శవాలకి శవాలని దూరంగా సముద్రంలో పడేయమన్నాను. మరి నేను చెప్పినట్టుగానే నేను చెప్పిన ప్లేస్కి వెళ్ళరా అని అడగడంతో అది అది బాస్ అని చెప్పి వాళ్ళు తడబడుతుంటే, ఏంట్రా నేను మాట్లాడుతుంటే మీరు మౌనంగా ఉన్నారేంటి? కొంప తీసి వాళ్ళని వదిలేసి తాగి పడుకున్నారా ఏంటి అని అంటుంటే, అది అది కాదు బాస్, వాళ్ళని తీసుకొస్తుంటే దారిలో చెక్ పోస్ట్ వచ్చింది. అక్కడ పోలీసుల భయంతో వాళ్ళిద్దరినీ అక్కడే పక్కన ఉన్న చెట్టు దగ్గర పెట్టి మేం ముందుకు వెళ్ళాం. మళ్ళీ వాళ్ళని తీసుకొద్దామనేసరికి చూస్తే అక్కడ వాళ్ళు కనిపించలేదు. చుట్టుపక్కల మొత్తం వెతుకుతున్నాం బాస్ అని చెప్పి ఇంకా చక్రధర్కి వాళ్ళు చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్ షాక్ అయిపోతాడు. ఈడియట్స్, మీకు బుద్ధుందా? మీకు పనిని అప్పగిస్తే ఇలాగైనా చేసేది? అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే నాకు ఫోన్ చేయమని చెప్పాను కదా. ఆ ఎస్ఐతో నేను మాట్లాడి ఉండేవాణ్ణి. ఇప్పుడు వాళ్ళిద్దరిని ఎక్కడని వెతుకుతారు? వాళ్ళు కనుక అవనికి దొరికితే వాళ్ళు ఖచ్చితంగా అవనికి నేనే తండ్రినని చెప్పేస్తారు. నిజం తెలిసిన అవని దెబ్బతిన్న పులిలాగా నా మీద విరుచుకుపడుతుంది, అలాగే నా పరువు మొత్తం తీసేస్తుంది అని చెప్పి ఇంకా చక్రధర్ చాలా భయపడతాడు. ఇక్కడ చూస్తే భరత్ అలాగే మీనాక్షి ఇద్దరూ కూడా వాళ్ళ కట్లని ఇప్పదీసుకుని వాళ్ళు అక్కడి నుంచి దూరంగా పరుగులు తీస్తుంటారు. ఇంకా ఉదయాన్నే అవని అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటుంది. ఇంతలో రాజేంద్ర, అక్షయ్ ఈరోజు మీటింగ్ ఉందని తెలుసు కదా, మరి నువ్వేంటి ఇంకా రెడీ అవ్వలేదు అని అంటుంటే, అది నానా, ఆ మీటింగ్లో మీరే ఇంపార్టెంట్, ముందుగా మీరే వెళ్ళాలి, మర్చిపోయినట్టున్నారు అని అడగడంతో నాకది గుర్తుంది, కానీ నువ్వేంట్రా ఇంకా రెడీ అవ్వలేదు అని అంటుంటే, అయ్యో నాన్న, నేను ఆఫీస్లో మీటింగ్ కంప్లీట్ అయ్యేసరికి వచ్చేస్తాను, తర్వాత ఆ డీలర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పి ఇక అక్షయ్ చెప్పడంతో ఆ మాటలకి రాజేంద్ర, చూడు అక్షయ్, వాళ్ళకి నచ్చినట్టుగా ఆ ప్రాజెక్ట్ని సిద్ధం చేశావు కదా అని అంటూ ఉంటే ఇంతలో కమల్, అయ్యో నాన్న, మన అక్షయ్ అన్నయ్య ప్రాజెక్ట్ని క్లయింట్స్కి నచ్చేలాగానే సిద్ధం చేస్తాడు, అన్నయ్య టాలెంట్ నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక కమల్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ అవని, ఈరోజు నేను టిఫిన్ చేయను, మీటింగ్ ఉంది, త్వరగా బయలుదేరాలి అని అంటూ ఉంటే, సరే మావయ్య గారు, ఆయనతో మీకు బాక్స్ పంపిస్తాను అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా రాజేంద్ర అయితే ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు. ఇంకా రాజేంద్ర వెళ్తూ ఉండగా అనుకోకుండా రాజేంద్ర కారుకి మీనాక్షి అలాగే భరత్ ఇద్దరు కూడా అడ్డం వస్తారు. ఒక్కసారిగా ఇద్దరు ఆ కార్కి డాష్ ఇచ్చి అక్కడికక్కడే స్పృహ కోల్పోతారు. వాళ్ళిద్దరిని చూసిన రాజేంద్ర, ఇదేంటి ఈ అబ్బాయి భరత్లా ఉన్నాడే, పక్కన ఈవిడెవరు ఎప్పుడూ చూడలేదు అని చెప్పి తనని చూడటంతో ఆవిడ భరత్కి తల్లి, ఈవిడ ఈ భరత్కి తల్లా, వీళ్ళిద్దరూ ఇలా పడిపోయారేంటి అని చెప్పి ఇక తన కారులో ఉన్న వాటర్ బాటిల్తో వాళ్ళ మొహం మీద నీళ్లు కొడతాడు. కానీ వాళ్ళిద్దరూ రెండు రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా మత్తులో ఉండడం వల్ల అస్సలు మెలకురాదు. ఇక అక్కడ ఉన్న కొంతమంది సహాయంతో వాళ్ళిద్దరినీ అక్కడే పక్కన ఉన్న ఒక హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. డాక్టర్ వాళ్ళిద్దరికీ చెకప్ చేసిన తర్వాత వీళ్ళు రెండు రోజుల నుంచి ఏమీ తినలేదు, పైగా వీళ్ళకెవరో బాగా మత్తిచ్చేశారు, దానివల్ల మెలకుగా రా మెలకు రావట్లేదు. ఈ అబ్బాయి అంటే చిన్నవాడు, మరొక అర్ధగంటలో కళ్ళు తెరుస్తాడు, కానీ ఈవిడికి ఈవిడ స్పృహలోకి రావడం కష్టం, కాస్త టైం పడుతుంది అని చెప్పి ఇంకా డాక్టర్లు రాజేంద్రతో చెప్తారు. అలా మాట్లాడుతూ ఉండగానే భరత్ చిన్నగా కళ్ళు తెరుస్తాడు. ఒక్కసారిగా భరత్ని చూసిన రాజేంద్ర భరత్ అని పిలవడంతో ఇంకా భరత్ కళ్ళు తెరిచి సార్ సార్ మీరా అని చెప్పి భరత్ రాజేంద్రకి రెండు చేతులెత్తి నమస్కారం చేస్తాడు. ఇక రాజేంద్ర, భరత్ ఏమైంది, అసలు మీరిద్దరూ ఎందుకలా పరుగులు తీస్తున్నారు, పైగా మీకు మత్తుమందిచ్చి ఎవరు మిమ్మల్ని తీసుకెళ్తున్నారు, అసలు ఎవరో తరుముతున్నట్టు ఎందుకలా పరిగెత్తారు అని చెప్పి ఇక రాజేంద్ర భరత్ని అడగడంతో భరత్ జరిగిందంతా కూడా రాజేంద్రకి చెప్తారు. ఏంటి మీ ఇద్దరిని ఎవరో కిడ్నాప్ చేశారా, ఎవరు అని అడగడంతో ఏమో సార్, ఎవరో తెలీదు, కానీ వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళి చంపేయాలని అనుకున్నారన్న సంగతి మాత్రం నాకు అర్థమైంది. అందుకే ఎలాగోకలా వాళ్ళ నుంచి తప్పించుకొని అమ్మ నేను బయటపడ్డాం, సమయానికి దేవుళ్ళ వచ్చి మీరు మమ్మల్ని కాపాడారు అని చెప్పి ఇంకా భరత్ అయితే రాజేంద్రతో మాట్లాడుతూ ఉంటే రాజేంద్ర, చూడండి, నువ్వు చెప్పిందంతా వింటుంటే మీ ఇద్దరికి ప్రాణ ప్రమాదం వచ్చేలా ఉంది. మీ ఇద్దరు మా ఇంట్లోనే సురక్షితంగా ఉండొచ్చు. పైగా మీ అమ్మగారి ఆరోగ్యం కూడా బాగాలేదని ఇందాకే డాక్టర్ గారు చెప్పారు అని చెప్పడంతో దానికి భరత్ అయితే అది అది అని చెప్పి తడబడుతుంటాడు. ఎందుకంటే భరత్కి ముందే తెలుసు అది తన అవని అక్క అత్తవారిల్లని. అక్కడికి వస్తే అవనికి అలాగే వాళ్ళ కుటుంబానికి వాళ్ళ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని భరత్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళమ్మ మీనాక్షికి కూడా మెలకు వస్తుంది. ఒక్కసారిగా మీనాక్షి కళ్ళు తెరిచి చూడటంతో పక్కన ఉన్న భరత్, అమ్మా నీకిప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పి మీనాక్షిని పైకి లేపుతాడు. మీనాక్షి రాజేంద్రని చూసి భయపడుతూ భరత్ దగ్గరగా లాక్కుంటుంది. భరత్, అమ్మా నువ్వేం భయపడకు, ఈయన ఎవరో కాదు అవని అక్కకి మామయ్య గారు అని చెప్పడంతో ఒక్కసారిగా మీనాక్షి బ రాజేంద్రని చూసి షాక్ అయిపోతుంది. నమస్కారం అండి, నన్ను నా కొడుకుని ప్రాణాలతో కాపాడారు, మీ రుణం ఎన్నటికీ తీర్చుకోలేను అని చెప్పి మీనాక్షి అయితే ఇక రాజేంద్రకి నమస్కారం చేస్తుంది. రాజేంద్ర, చూడండి, మీకు ఇబ్బంది లేకపోతే మీరిద్దరూ మా ఇంట్లోనే ఉండొచ్చు అని రాజేంద్ర వాళ్ళిద్దరినీ ఇంటికైతే తీసుకెళ్తాడు. ఒక్కసారిగా భరత్ని అలాగే మీనాక్షిని చూసిన అక్షయ్ తన చేతిలో ఉన్న ల్యాప్టాప్ని కిందకి జారొదిలేస్తాడు. ఇంకా అక్షయ్, నానా వీళ్ళేంటి అని అంటుంటే ఇంకా రాజేంద్ర అయితే జరిగిందంతా కూడా అక్షయ్కి చెప్పడంతో అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇక భరత్నైతే చాలా కోపంగా చూస్తాడు. భరత్ ఇంకా అక్షయ్ దగ్గరికి వెళ్ళి, మీరు మీరు అవని అక్క భర్త కదూ, మిమ్మల్ని మిమ్మల్ని బావా అని పిలవచ్చా అని చెప్పి ఇంకా భరత్ అయితే అక్షయ్ని అడగడంతో ఒక్కసారిగా అక్షయ్కి నోటి నుంచి మాట రాదు. ఏం చెప్పాలో అర్థం కాక అలాగే బొమ్మల్లే నుంచుంటాడు. ఇంతలో గుడి నుంచి తిరిగి వచ్చిన అవని భరత్ అలాగే మీనాక్షిలను చూసి షాక్ అయిపోతుంది. అదే టైంలో ఇంకా చక్రధర్ అయితే వాళ్ళిద్దరూ అక్కడ లేరనుకుని పల్లవి చెప్పినట్టుగా ఇంకా మీనాక్షి మీనాక్షిని చూసుకోకుండా అవని గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. బావగారు, మీ కుటుంబం గురించి నేను చాలా గొప్పగా అనుకున్నాను. నా కూతుర్ని ఏరి కోరి మీ ఇంటికి కోడలిగా చేశాను. కానీ మీ ఇంటి పెద్ద కోడలు మీ కుటుంబ గౌరవ మర్యాదల్ని ఈ రకంగా నాశనం చేస్తుందని అస్సలు అనుకోలేదు. మీ కుటుంబానికి నా కూతుర్నిచ్చి తప్పు చేశానేమో అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే అవని గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. రాజేంద్ర, బావా ఏమైంది అలా మాట్లాడుతున్నావు? అవును బావా, నేనన్నది నిజం.
నీ పెద్ద కొడలు అవని భరత్ అనే ఒక చిన్న కుర్రవాడితో అక్రమ సంబంధాన్ని పెట్టుకుంది. దాని గురించి బయట జనాలు నాలుగు రకాలుగా చెప్పుకుంటున్నారు. ఛీ, ఆ మాటలు నా చెవులతో వింటే నాకు తల తీసే తల తీసేసినంత పని అయింది అని చెప్పి ఇంకా చక్రధర్ అవని గురించి తప్పుగా మాట్లాడి ఒక్కసారిగా తల పక్కకి తిప్పుతాడు. అక్కడ ఉగ్ర రూపం దాల్చిన మీనాక్షి భరతులు కనిపించడంతో నోటి నుంచి చక్రధర్కి మాట రాదు. ఇక రానున్న ఎపిసోడ్స్లో మీనాక్షి చక్రధర్ని తన తండ్రిగా అవనికి పరిచయం చేయబోతుందా? ఇంకా ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.